నిన్నటి కథలో మగపావురం హంసల గురించి అడిగింది, ప్రశ్న అడిగింది కదా. ఆడపావురం ఇలా చెప్పింది, మిత్రమా, నిన్ను మాతో పాటు ఎలా తీసుకెళ్ళగలము అన్నాయి హంసలు. నీవు ఎలాగో నడవగలవు కాబట్టి ఈ అడవిలో కొలను ఉన్నది, అక్కడికి వెళ్ళు. మేము నిన్ను అప్పుడప్పుడు వచ్చి చూసి వెళ్తూ ఉంటాం. కాదని నువ్వు మాతో పాటే ఏదో విధంగా వస్తానని పట్టుబడితే అది నీ ప్రాణాలకే ప్రమాదం. కాబట్టి మా మాట విను అన్నాయి హంసలు. మిత్రుని వదిలి వెళ్ళడం మీకు అన్యాయం, న్యాయం కాదు. నన్ను మీతో పాటు తీసుకువెళ్ళవలసిందే అన్నది మొండి పట్టుతో ఆ తాబేలు. ఇక తాబేలు మాట వినదని నిర్ణయించుకున్న హంసలు సరే అని ఒక